Welcome back. మారుమూల గిరిశిఖర ప్రాంతాల్లో సైతం క్షయవ్యాధి రోగులకు సంచార X RAY మిషన్ ద్వారా ఎక్స్రే తీస్తామని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విరాళంగా అందించిన సంచార X RAY మిషన్ యూనిట్ను కలెక్టర్ సోమవారం ప్రారంభించారు.
గిరిజన ప్రాంతాల్లోని క్షయవ్యాధి రోగుల చెంతకే సంచార X RAY మిషన్ అందుబాటులోకి తీసుకువచ్చినట్లు parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయ పీజేఆర్ఎస్ సమావేశ మందిరంలో షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విరాళంగా అందించిన సంచార X RAY మిషన్ యూనిట్ ను జిల్లా కలెక్టర్ సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాల్లో క్షయవ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారని అన్నారు. అటువంటి వారందరూ ఇకపై ఎక్స్రే కోసం parvatipuram ప్రభుత్వాసుపత్రికి రానవసరం లేదని, ఈ మిషన్ ద్వారా రోగుల ఇంటి వద్దనే ఎక్స్రే తీసుకునే సౌలభ్యం అందుబాటులోకి వచ్చిందని చెప్పారు. శరీరంలోని ఏ భాగాన్నైనా ఎక్స్రే తీసుకోవచ్చని, దీంతో రోగులకు సేవలు మరింత సులభతరం అవుతాయని అన్నారు. 30 లక్షల రూపాయల విలువగల ఈ యూనిట్ను shipping corporation of India commander Y Phanindra విరాళంగా అందించారని కలెక్టర్ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనను అభినందించారు.